శ్రీమాత్ర నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీలోపు కుంభరాశి వారు అతిపెద్ద శుభవార్తలు వింటారు. ఇక ఆ శుభవార్తలు విని మీ కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వచ్చి మీ కన్నీళ్లను మీరే ఆపుకోలేరు. మరి ఈ సెప్టెంబర్ 30వ తేదీలోపు కుంభరాశి వారు వినబోయే ఆ అతి పెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే మీరు తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిష నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1 2 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక కుంభరాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీరు దయాగుణం, దానగుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు శారీరకంగా దృఢంగా, చూడటానికి చక్కటి అందాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎక్కువ శాతం జీవితంలో సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా బంధాలకు, బాధ్యతలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. ఈ రాశి వారికి మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు నమ్మిన వారికి ఎల్లప్పుడూ అండగా నిలబడతారు. ఇక కుంభరాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అనుభవాన్ని గడిస్తారు. ఇక కుంభరాశి వారికి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ 2024 సంవత్సరం ఆగస్టు 30వ తేదీలోపు గ్రహాలలో స్థితిగతుల కారణంగా అతి పెద్ద శుభవార్తలు అయితే వినబోతూ ఉన్నారు. ఇక ఆ శుభవార్తలతో పాటుగా మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా మీకు ఈ సమయంలో ఈ ముగ్గురు మనుషుల నుంచి ఆపద కూడా పొంచి ఉంది. అయితే ఆ ముగ్గురు ఎవరు, వారితో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే గనక, మీరు ఈ సెప్టెంబర్ 30వ తేదీలోపుగా ఇప్పటిదాకా ఎంతైతే ఎక్కువగా మీరు కష్టపడుతూ ప్రతి పనిని ఎంతో చక్కగా చేసుకుంటూ వచ్చారో మీకు మాత్రం ఆ మనుషుల మధ్యలో అలాగే సమాజంలో ఎటువంటి గుర్తింపు అనేది లేకపోవడం మీకు చాలా ఎక్కువగా బాధాకరంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇక ఇక్కడి నుంచి అలా ఉండదు. మీకు ఇప్పటి నుంచి దశ అనేది మారిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ మాటలతో, మీ యొక్క చాకచక్యంతో, అలాగే మీరు చేసే పనులతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రతి ఒక్కలకు కూడా మీరే ఆదర్శంగా నిలుస్తారు. ఇక ఈ సమయంలో మీరు చేసే ప్రతి ఒక్క పని జనాలు గుర్తిస్తారు. మీకు మంచి గుర్తింపు అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇక కుంభరాశి వారైతే ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా చదువుల్లో మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. వాళ్ళు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కుతుంది. ఇక కుంభరాశి వారు ఎవరైనా ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ ప్రాపర్టీని కొనుక్కోండి. ఎందుకు అంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు మంచి మంచి పనులు, మంచి మంచి ప్రాపర్టీస్ రూపకంగా ప్రతి ఒక్కటి మీరు కొనుగోలు చేసే స్థాయికి వస్తారు. కానీ ఈ సమయంలో మిమ్మల్ని అయితే మోసం చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు కొనే ప్రతి ఒక్క ప్రాపర్టీ విషయంలో, లావాదేవీల విషయంలో ప్రాపర్టీ డాక్యుమెంట్స్ని చాలా నీట్గా, క్లియర్గా చదువుకొని, అర్థం చేసుకొని, ఎన్నో జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మీరు దాన్ని కంటిన్యూ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది ఫ్యూచర్లో మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ఈ సెప్టెంబర్ 30వ తేదీలోపు మీ ఫ్రెండ్ సర్కిల్ నుంచి కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే సహజంగా మనిషి దగ్గర ఎప్పుడైతే డబ్బు, హోదా, పలుకుబడి అనేది వస్తుందో అప్పటి వరకు కూడా మనతో మాట్లాడని వాళ్ళు అందరూ ఇవన్నీ మన దగ్గర చూసి మన దగ్గరకు వచ్చి మాట్లాడతారు. అటువంటి వారు ఎవరో మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అంటే నిన్న మొన్నటి దాకా మన దగ్గర ఏమీ లేనప్పుడు వాళ్ళు మన దగ్గరికి రానే లేదు. కానీ ఈరోజు మన దగ్గర డబ్బు, ఆస్తి, పరపతి అన్నీ ఉన్న తర్వాత వాళ్ళు మన దగ్గరకు వచ్చారంటే వాళ్ళు ఎంతటి కన్నింగ్ పర్సన్స్ అనేది మనం అర్థం చేసుకోవాలి. అటువంటి వారే మిమ్మల్ని ముంచే ప్రయత్నం చేస్తారు, అలాగే మోసం చేసే ప్రయత్నం కూడా చేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇటువంటి స్నేహాన్ని, బంధాన్ని నమ్మకండి. వాళ్ళను ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. ఇక దాని తర్వాత డబ్బుకు సంబంధించిన ఎటువంటి డెసిషన్స్ అయినా సరే మీరు నలుగురిలో ఉండి తీసుకోవద్దు. నలుగురు చెప్పింది అస్సలు వినవద్దు. అందరూ చెప్పింది వినండి, కానీ మీ మనసుకు నచ్చింది మాత్రమే చెయ్యండి. ఒకవేళ ఎవరైనా మీకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటే వినండి, కానీ దాన్ని ఆచరించకండి.
ఇక కుంభరాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే వాళ్లకు మంచి సౌభాగ్యం అనేది కలుగుతుందని చెప్పొచ్చు. అలాగే వాళ్ళు చేపట్టిన ప్రతి ఒక్క పని మంచిగా కుదురుతుంది. ఇక మీ ఆరోగ్యం విషయంలో మీకు ఆరోగ్యం అనేది బాగుండదు, కొంచెం మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వారికి ఈ సమయంలో పని ఒత్తిడి పెరగడం, అలాగే నరదృష్టి అనేది ఎక్కువగా తగలడం వలన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి. కానీ మీరు ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఇక కుంభరాశి వారికి బిజినెస్ పరంగా చూస్తే ఈ విషయంలో మీకు కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి, ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారంలో లాస్ వచ్చే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారికి డబ్బు విషయంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక్కడ నుంచి మీ దశ అనేది మారిపోతుంది. ఇక మీరు ఏది చెయ్యాలి అనుకున్నది దానిలో విజయాన్ని సాధిస్తారు. అయితే కుంభరాశి వారు ఈ సెప్టెంబర్ 30వ తేదీలోపు ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అని అనుకుంటే మాత్రం దాన్ని ప్రస్తుతానికి వాయిదా వేసేయండి. ప్రయాణం మీకు ఇప్పుడు అస్సలు కలిసి రాదు. దానికి తోడు మీ ఇంట్లో, మీ ఫ్యామిలీలో ఇష్యూస్లో, కుటుంబంలో ఎవరో ఒకరికి హెల్త్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది వచ్చే సూచన కనిపిస్తుంది. కాబట్టి మీరే దగ్గర ఉండి చూసుకోవాలి. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో ఎంతైతే సమయాన్ని గడుపుతారో మీకు మీ ఫ్యామిలీతో ఉన్న రిలేషన్ అనేది బాగా మెరుగుపడుతుంది. ఇక కుంభరాశి వారికి కెరీర్ పరంగా అన్ని రంగాలకు చెందిన వాళ్ళు ఈ సమయంలో బాగా స్థిరపడతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఊహించని లాభాలు లభిస్తాయి. అనుకున్న ప్రతి ఒక్క పని మంచిగా జరుగుతుంది. కాకపోతే దానికి తోడు మీకు నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో తరచుగా మీరు దిష్టి అనేది తీయించుకోండి. ఎక్కువగా జనాల కళ్ళలో పడకండి. సంతోషం వచ్చినప్పుడు నలుగురితో పంచుకోవాలని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ చాలాసార్లు ఆ నలుగురే మీ వెనకాల గొయ్యి తీస్తూ ఉంటారు. ఈర్ష్యాభావం మీకు తగులుతూ ఉంటుంది. కాబట్టి మీ ప్రతి ఒక్క అడుగు ఆచితూచి ఆలోచించి వేయండి. ముఖ్యంగా మీ ఆదాయం గురించి, మీ సక్సెస్ గురించి, అలాగే మీకు వచ్చిన లాభాల గురించి ఎక్కడ ఎవరితో కూడా మీరు డిస్కస్ అనేది చేయకండి. దీనివల్ల మీకు భవిష్యత్తులో ప్రతి ఒక్క పని అనేది చాలా మంచిగా సులభంగా జరుగుతుంది. మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా నిలబడతారు. ఇక కుంభరాశి వారికి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. హనుమాన్ చాలీసాను పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య అష్టకం చదవండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆరాధన కుంభరాశి వారికి మరిన్ని శుభ ఫలితాలను కలగజేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.